శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 846692. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా చేతిలో ఉన్న జాతక చక్రాన్ని తాకి చూడు, రానున్న రోజుల్లో నీ గమ్యం ఏంటో అర్థమవుతుంది. ఎలాంటి అదృష్టం దాగి ఉందో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పినా సరే ఉన్నత మార్గంలో ఉండేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా ప్రతి నిమిషము కూడా నీ జీవితంలోని నీ మనసును కష్టం కదిలించే ఒక విషయం ఏదైతే ఉందో, ప్రతి నిమిషం సంతోషంలోనూ బాధలోనూ ఎంతో దుఃఖంలో ఉన్నా లేచింది మొదలు మళ్ళీ నువ్వు నిద్రలోకి వెళ్ళేంత వరకు కూడా ఈ విషయం నిన్ను పదే పదే హింసిస్తూనే ఉంది కదా బిడ్డ. ఇటువంటి హింసించే ఆ యొక్క విషయం ఏదైతే ఉందో ఆ విషయం గురించి ఈ క్షణం నుంచి నువ్వు మర్చిపోవడానికి ప్రయత్నం చెయ్యు. ఎందుకంటే ఆ సమస్య నీ జీవితంలో లేకుండా నేను చేయబోతున్నాను బిడ్డ. ఇక రెండోదేంటంటే, నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో నా బిడ్డల భవిష్యత్తుకి ఈ విషయం వల్ల ఎలాంటి చెడు పడకుండా ఉంటుందేమో అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉంటున్నావు. అయితే ఇప్పుడే ఈ క్షణంలోనే ఆ విషయం గురించి కూడా మర్చిపోమ్మా. నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ బిడ్డల భవిష్యత్తుకి ఎటువంటి సంబంధం ఉండదు తల్లి. ఇక మూడోది ఏంటంటే తల్లి, నువ్వు అనుకునే సంకల్పం ఏదైతే ఉందో, ఎన్ని రోజుల నుంచి నన్ను అడుగుతున్నావో baba ఇదొక్కటి చేస్తే నా జీవితంలో నిన్ను ఎవరిని ఏది అడగనని నువ్వు ఏ విషయమైతే నన్ను ప్రతిరోజు అడుగుతున్నావో ఆ సంకల్పం కూడా నీ భవిష్యత్తులో జరగబోతుంది తల్లి. ఇక నాలుగోది ఏదైతే ఉందో బిడ్డ, నువ్వు ఎప్పటి వరకు కూడా నువ్వు నీ కర్మలు అనుసారంగా ఏవైతే ఉన్నాయో నీ కర్మలన్నీ కూడా తొలగే దారి దొరుకుతుంది. ఆ తొలగే మార్గం ఏంటి baba అని నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా, ఆ మార్గం గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను తల్లి, జాగ్రత్తగా విను. ఇప్పుడు అడవిలో ఒక సింహం ఉంటుంది. తల్లి సింహానికి బాగా ఆకలి వేసింది. ఆకలి వేసినప్పుడు ఏదో ఒక చిన్న నక్కనో కుక్కనో కొరుక్కుని తినదు. అలా తినకుండా ఉండి దాని యొక్క పంజా వేళ్లతోని, అంటే దాని యొక్క చేతి వేళ్లతోని ఒక జంతువుని చీల్చి చీల్చి అందులో ఉండే మెత్తటి ముద్దను మాంసాన్ని తినడానికి మాత్రమే అది ఇష్టపడుతుంది. అదే సింహం యొక్క లక్షణం. అలా కాకుండా సింహానికి నువ్వు బోనులో ఉన్నప్పుడు బంధించి దానికి నువ్వు ఇడ్లీ సాంబారిస్తే కనుక అది ఎన్నటికీ తినదనమాట. ఇంకా పైగా నువ్వురా నిన్ను తింటానని చెప్పి ఆ సింహం అడుగుతుంది. అదే సింహం యొక్క లక్షణం. మళ్ళీ ఎక్కువగా తినదు, ఎందుకంటే దాని పొట్టకి 100 గ్రాముల మాంసం లేదంటే 150 గ్రాముల మాంసం అయితే సరిపోతుంది. ఒక పెద్ద జంతువుని అది వేటాడి చంపినప్పుడు అందులో 100 లేదా 150 గ్రాముల మాంసం కోసం ఎంత దూరం పరిగెత్తుతుందో పరిగెత్తి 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 అక్కడ వరకు కష్టపడుతుంది. అలా పరిగెత్తి దాన్ని పట్టుకుని దాన్ని చీల్చుకుని ఏదైతే మెత్తటి ముద్ద దానికి మాంసం అవసరమో దాన్ని మాత్రమే అది ఇష్టపడి సంపాదించుకుని ఎంత కష్టమైనా సరదాగా ఇష్టంగా తింటుంది. తినేటప్పుడు మిగిలినది ఏదైతే ఉందో అదంతా కూడా వేరే జంతువులు వచ్చి తింటాయిలే అని వదిలేసి వెళ్ళిపోతుంది. అదే సింహం యొక్క లక్షణం బిడ్డ. అలాగే దానికి కావాల్సింది పక్కనే ఉంటే, పక్కనే ఉండి దానికి తింటే దానికి రుచి అనేది ఇష్టపడదు. కాబట్టి తనకి ఇష్టమైనది దక్కించుకోవడం కోసమని ఎంత కష్టమైనా పడ్డానికి ముందుకు వెళుతుంది. కనుక అడవిలో ఉన్న జంతువులన్నిటికీ కూడా ఆ సింహం మహారాజు అయ్యిందనమాట. అలాగే బిడ్డ, నువ్వు ఎక్కడో కూర్చుని ఏదో తింటున్నాను, ఏదో చేస్తున్నానులే, మాకు కావాల్సింది మాకు దొరికిందిలే అని సర్దుకుపోయే నువ్వు బ్రతుకుతున్న నీకు ఇప్పుడు నేను మంచి మార్గాన్ని చూపిస్తున్నాను. ఎప్పుడైతే నువ్వు నా చేతిలో ఉన్న జాతక చక్రాన్ని తాకావో అప్పుడే నీ జాతకమంతా కూడా మారిపోయి నీకు మంచి దారిని చూపిస్తున్నాను బిడ్డ. మీ దారి కోసం నువ్వు ఎంతైనా కష్టపడు, పోరాడు, పరిగెత్తాలి. ఆ కష్టం కోసం నువ్వు ఎంచుకున్న దారి ఏదైతే ఉందో ఆ గమ్యం చేరుకోవడం కోసం ఒక్క అడుగు నువ్వు ముందుకేస్తే నీ కోసం నేను 9 అడుగులు ముందుకు వేస్తాను బిడ్డా.
ఎందుకంటే నా బిడ్డ ఎక్కడ పడిపోతుందో అని ఒక తల్లి ఎంత బాధపడుతుందో బిడ్డ గురించి, అదేవిధంగా నా బిడ్డ కష్టం కోసం నేను ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాను. నీ కోసం ఒక తండ్రిగా 9 అడుగులు ముందుకు వేస్తున్నాను. నీ చెయ్యి పట్టుకుంటాను బిడ్డ. నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరుకుంటావు. ఈ విషయం నువ్వు తెలుసుకుంటే జీవితంలో నువ్వు ఎన్నటికీ కూడా వెనకబడవు బిడ్డ అని మన బాబాగారైతే మనకి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. ఇంతటి చక్కటి విషయాలు ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు, ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుంటారు, చేసే పని చేస్తూ ఉంటారు. నేను ఇంకొంచెం కష్టపడితే అంతకంటే గొప్ప ఫలితం నాకే వస్తుందని తెలుసు కూడా వద్దులే, ఏం చేస్తాంలే, ఇది చాలులే, ఇది సరిపోతుందిగా, ఈ జీవితం అలా ముందుకెళ్ళిపోతుంది కదా అని ఇప్పుడు వచ్చిన నష్టమేముంది, ఇప్పుడు అనవసరమైనటువంటి వృధా ప్రయత్నం ఇదంతా అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటలు విని ఇంకొంత నలుగురు పాడైపోతూ ఉంటారు. అలా కాకుండా నువ్వు చేరాలనుకున్న గమ్యానికి చేరాలంటే తప్పకుండా నువ్వు కష్టపడి తీరాల్సిందే అని మన బాబాగారైతే చెప్తున్నారు. తల్లి, నువ్వు ఆ ప్రయత్నం చేసేటప్పుడు నీ కోసం నేను ఎన్నటికీ కూడా వెనకడుగు వెయ్యను. నువ్వు ఒక్క అడుగు వేస్తే నేను 9 అడుగులు వేస్తానని చెప్తున్నాను కదా తల్లి. ఒక్కసారి ఆలోచించుకో. ఇక నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఆరోగ్యానికి మించిన మహాభాగ్యం ఈ రోజుల్లో ఏదీ లేదు తల్లి. నువ్వు ఏది చేసినా, ఎంత కష్టపడినా, ఎంత పోరాడినా, ఎంత బాధపడినా కూడా నీకు సమయానికి తిను, సమయానికి నిద్రపో, అంతా నీకు మంచే జరిగేలా నేను చూస్తాను బిడ్డా. ఏ క్షణం కూడా వెనక్కి తిరిగి రాదు. ప్రతి క్షణం కూడా విలువైనదే. ఆ క్షణాన్ని నువ్వు విలువగా సంతోషంగా మార్చుకునే పూర్తి హక్కు, బాధ్యతల్ని ఒక తండ్రిగా నేను నీకు కల్పిస్తున్నాను. అన్నింటినీ కూడా నువ్వు సద్వినియోగపరుచుకుని నువ్వు అనుకున్న గమ్యానికి చేరేలా నా ఆశీర్వాదాన్ని నేను అందిస్తున్నాను. నీ భవిష్యత్తు బంగారంలా మారడానికి నా యొక్క సూచనలు పాటించి తప్పకుండా నువ్వు కనుక ఈ ప్రయత్నం నువ్వు చేశావంటే అందులో గొప్ప స్థాయి ఉండేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. జాతక చక్రాన్ని తాకిన నీకు ఈ రోజుటి నుంచి నీ జాతకమంతా కూడా అద్భుతంగా ఉండేలాగా నేను చూసుకుంటాను. నీ baba ఆశీస్సులు ఉన్నంత కాలం కూడా నా గురుబలం నీకు అందించే తీరుతాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి జాతక చక్రాన్ని తాకిన వారందరికీ కూడా ఈ విధంగా మన బాబాగారైతే మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.